మళ్ళీ ఎప్పుడెప్పుడు ఇంట్లో ఫంక్షన్ అవుతుందా, అందరు ఎప్పుడు వస్తారా, అసలు నా పెద్ద కొడుకు పెళ్లి చేస్తే ఇంకెట్లుంటుంది అని ఆలోచిస్తున్నాను అనమాట. మనం ఆర్డర్ చేసింది ఫిఫ్టీ పీసెస్, ఇవి ట్వంటీ ఫైవ్ పీసెస్, అవి ట్వంటీ ఫైవ్ పీసెస్ ఇలా వచ్చాయి. ఫోటో ఇలా పంపిస్తే అర్చన సెలెక్ట్ చేసింది. డబ్బులు ఎంత ఖర్చు పెట్టామన్నది కాదు, నాకేమనిపిస్తుందంటే అందరితో ఎంత హ్యాపీగా ఉన్నామన్నది. పెళ్ళి మొత్తంలో నాకు చాలా నచ్చిన మూమెంట్ ఏంటి అంటే, వేడి వేడి అన్నం ఇంత వండిన తర్వాత మా అమ్మ చేసిన మామిడికాయ పచ్చడిని ఒక బౌల్ మొత్తం కలిపాను. కలిపిన తర్వాత అందరికీ ముద్దలు పెడుతుంటే, అరే వాళ్ళు ఇంత చేస్తారు, మనం దానికి ఇంత చేయాలి అంత చేయాలి అంటారు, కానీ ఈవెంట్ని ఎంత ఎంజాయ్ చేస్తున్నారు అన్నది ఎవ్వరు చూడరు. మేము కావాలని వాంటెడ్లీ మొన్న చేసిన పెళ్ళి ఫ్రెండ్స్ అందరం చేయాలి, చక్కగా ఎంజాయ్ చేయాలనే చేసుకున్నాం. మేము హ్యాపీగా ఉన్నామండి. భలే బాగుంది కదా తులసి మొక్క, ఐదు ఆకులు ఉన్నాయి. మా అత్తకి ఇస్తా, ఖుషి అవుతుంది. చెప్తాం రాబాయ్, బరాబర్ చెప్తాం. మా ఫ్యామిలీలో మనం మనం సపోర్ట్ చేసుకోకపోతే ఎవరు చేసుకుంటారండి? మీరు ఏమైనా అనుకోండి, ఇది ప్రమోషన్ అనుకోండి, వీళ్ళ గురించి చెప్తున్నాను వాళ్ళ గురించి చెప్తున్నాను అనుకున్నా కూడా I don't care అండి. ఎందుకంటే నేను చెప్పాలి నిజంగా. నా ముందు ఒక బాక్స్ ఉంది. ఈ బాక్స్లో ఏమున్నాయి అంటే పెళ్ళికి వచ్చిన వాళ్ళకి Return gifts ఇద్దామని పెళ్ళి అనుకున్నప్పుడే అనుకున్నామండి. కాకపోతే మాకు జస్ట్ చాలా షార్ట్ పీరియడ్లో మేము పెళ్ళి అని ఫిక్స్ అయ్యాం. వన్ వీకే టైం ఉండింది ఎంగేజ్మెంట్కి పెళ్ళికి. ఆ లోపలే పత్రికలు పెళ్ళి ఇవన్నీ అయ్యేసరికి చాలా హడావిడి అవ్వడం వల్ల ఆల్రెడీ నేను మా టీంకి చెప్పా, అర్చనకి, పెళ్లి కూతురు అర్చన మీకు తెలుసు కదా, అండ్ యశుకి. నేను కూడా ఇద్దరు ముగ్గురిని చూశాను, చేద్దాంలే చేద్దాంలే అనుకొని బుక్ చేసేసరికి చాలా లేట్ అయిపోయింది. పాపం వాళ్ళు అన్నీ ప్యాక్ చేసి పంపించేసరికి పెళ్ళైన టూ డేస్కి మాకు ఈ ప్యాకెట్ వచ్చింది. ఈ లోపల వచ్చిన చుట్టాలు ఫ్రెండ్స్ వెళ్ళిపోయారు. ఇంకా Return gifts అయితే ఇవ్వలేదు. సో దీని గురించి నేను మీకు డీటెయిల్స్ చెప్తాను, ఎందుకంటే నేను కంప్లీట్గా మొత్తం బుక్ చేయలే. పెళ్లి కూతురు అర్చననే చూసి ఏవైతే బాగుంటాయో అక్క చెప్పిన బడ్జెట్కి ఇది రీచ్ అవుతుంది అని చెప్పి బుక్ చేసింది. మీరు ఏమైనా అనుకోండి, ఇది ప్రమోషన్ అనుకోండి, వీళ్ళ గురించి చెప్తున్నాను వాళ్ళ గురించి చెప్తున్నాను అనుకున్నా కూడా I don't care అండి. ఎందుకంటే నేను చెప్పాలి నిజంగా. ఇప్పుడు పెళ్ళి అని పెట్టుకున్న తర్వాత వచ్చి మేకప్ చేసి స్టిచ్చింగ్ చేసి అవన్నీ నాకు హెల్ప్ చేసిన వాళ్ళ నెంబర్సే నేను ఇస్తున్నాను, కానీ వాళ్ళు నా దగ్గర వన్ రూపీ తీసుకోలేదు, నేను వాళ్ళ దగ్గర వన్ రూపీ తీసుకోలేదు. కంప్లీట్గా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఫ్యామిలీ ఫ్యామిలీ చేసుకున్నాం కాబట్టి నా ఫ్రెండ్స్కి నా ఫ్యామిలీకి నేను సపోర్ట్ చేయాలి కాబట్టి అందరికీ, మా తమ్ముడికి, వాణికి, ప్రసన్నకి, మమతాకి, వాజిద్కి, రమణకి అందరికీ నేను సపోర్ట్ చేయాలి కాబట్టి మన వాళ్ళు అనుకున్నప్పుడు ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ నేను చెప్పాను. ఇది ఎంతకి బుక్ చేశారు ఏంటి అన్నది అర్చన అనే డీటెయిల్స్ ఇస్తుంది. వీటికి మేము ప్రైస్ పే చేసాము, కానీ Swapna Vaitla ఛానల్ నుండి మాకు ఆర్డర్ వచ్చింది అని చెప్పేసి ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళు మనకి చాలా హ్యాపీగా ఒక Return gift పంపించారు. ఇది నేను పే చేయలేదు, కంప్లీట్గా మనకి కాంప్లిమెంటరీ ఇచ్చారనమాట. ఒకసారి బాక్స్ ఓపెన్ చేస్తాను, మీరు చూడండి. నేను ప్రైస్ డీటెయిల్స్ అన్నీ చెప్తాను. ఇన్ కేస్ ఇంట్లో ఏదైనా పెళ్ళున్నా లేకపోతే Return gifts ఇవ్వాలి అనుకుంటే కనుక మీరు బుక్ చేసుకోండి. It's up to you. ఏదైనా సరే, నేననే కాదు ఏ ఇన్ఫ్లుయెన్సర్ అయినా కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. ఇదే కొనుక్కోండి, తీసుకోండి తీసుకోండి అని బలవంత పెట్టరు. మీరు ఏది కొనుక్కున్నా రూపాయి స్పెండ్ చేసినా సరే ఎవ్వరు చెప్పినా కూడా పక్కన పెట్టండి, దాని గురించి మీకు డీటెయిల్స్ తెలుస్తాయి. కానీ ఎవరు పిచ్చోళ్ళు లేరు, ఒకరు చెప్పారు అని చెప్పి కొనుక్కునే వాళ్ళు కూడా ఎవ్వరు లేరు. దానికన్నా ముందు మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎంక్వైరీ చేసుకోవాలి, క్వాలిటీ చెక్ చేసుకోవాలి, ప్రైస్ చెక్ చేసుకొని మీరు తీసుకోండి. జస్ట్ ఫలానా ప్లేస్లో ఇది ఉంటుంది అని ఇన్ఫ్లుయెన్సర్గా మేము ఇన్ఫర్మేషన్ ఇస్తాం, కానీ దాన్ని మేము తీసుకునేటప్పుడు, మేము కొనుక్కునేటప్పుడు కూడా ఎంక్వైరీ చేసే కొనుక్కుంటామండి. డబ్బులు ఎవరికి ఊరికే రాదు, ఎవరిని ఎవరు మోసం చేయాలనుకోరు, చెయ్యరు కూడా. ఎందుకంటే అందరూ చదువుకున్న వాళ్ళేనండి ఈ రోజులలో. మేము చెప్పాం కదా అని చెప్పి ఇష్టం లేనిదైతే ఎవరు కొనరు, బలవంతంగా కొనిపించే వాళ్ళు కూడా ఎవరు లేరు. నెక్స్ట్ ఓపెన్ చేద్దాం. ఎందుకు ఇట్లా చెప్తున్నావు స్వప్న, ఏమైంది అంటే మా తమ్ముడు గురించి నేను ప్రమోట్ చేశానండి. వీడియోగ్రఫీ ఫోటోగ్రఫీ మా తమ్ముడు చేస్తాడని. తర్వాత మా చెల్లి వాళ్ళ హస్బెండ్ ఉన్నాడు కదా చింటూ, శివ, తను చేస్తున్న బిజినెస్ గురించి నేను చెప్పాను. ఆ రోజు అసలు ఏం జరిగింది యశు, కిచెన్లో నేను మ్యాంగో జ్యూస్ చేస్తున్నా, ఫుల్ వీడియో చేస్తున్నాం.
మేము వీడియో చేస్తున్నాం, బ్లాగ్ చేస్తున్నాం.
మ్యాంగో జ్యూస్ చేస్తుంటే మేము చేస్తున్న క్వాంటిటీకి మ్యాంగోస్ సరిపోలేవు. ఆగు నేను చింటూని అడిగేసి వస్తా, మ్యాంగోస్ తెప్పిస్తా అని చెప్పేసి నేను వెళ్ళా. వెళ్ళేసరికి వాళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ డిస్కస్ చేసుకుంటున్నారు. నాకు మైక్ ఉంది, చింటుకు సరితకి మైక్ లేదు. వాళ్ళు డిస్కస్ చేస్తుంటే చూసి నిజంగానే ఆటోమేటిక్గా చేసిన షార్ట్ అది తప్ప నేను ఏదో స్క్రిప్ట్ రాసుకొని చేయాల్సిన అవసరం లేదు. రమణ కాల్ చేసిన లేదండి, చెప్పాలనుకుంటే డైరెక్ట్ అని చెప్తాను కదా, అందులో మోపాడు పడేది ఏముంది. నేను ఫస్ట్ టైం ఏమైనా ప్రమోషన్ చేస్తున్నాను. ఒకరు ఫేస్ చూసి మాట్లాడేటప్పుడు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఫిల్టర్స్ ఉన్నాయా, యాక్ట్ చేస్తున్నారా అన్నది తెలుసుకోవాలండి. దానికి కూడా కామెంట్ చేసింది తెలుసా, ఆ తమ్ముడు అయిపోయింది ఇప్పుడు మరిది వచ్చిందా అంటే చెప్తాం రాబాయ్, బరాబర్ చెప్తాం. మా ఫ్యామిలీలో మనం మనం సపోర్ట్ చేసుకోకపోతే ఎవరు చేసుకుంటారండి. రోడ్ మీద నేను నడుచుకుంటూ వెళ్తుంటే నాలుగైదు కుక్క పిల్లలు ఉంటాయి కదా, ఒక చిన్న కుక్క పిల్లని టచ్ చేస్తేనే తల్లి వచ్చి మీద పడి కరుస్తుంది. అట్లా ఫ్యామిలీని అట్లా చూసుకోవాలి. నేను నా పాలసీ అయితే నాకు నలుగురు కావాలండి, చుట్టూ నాకు నలుగురు ఉంటే చాలా ఇష్టం. సో ఏదైనా సరే పండగైనా ఏదైనా కూడా నలుగురితో చేసుకోవడం నాకు ఇష్టం. అర్చన ఎవరు అంటే అర్చన మా స్టాఫ్ అనమాట, అంటే నా టీం మెంబర్. అండ్ చైతన్య కూడా, నేను ఈటీవీలో వర్క్ చేసినప్పుడు చైతన్య మేమందరం కలిసి వర్క్ చేసాము. వాళ్ళు పెళ్లి చేయడం మేమందరం సరదాగా చేసుకున్నాము, ఫ్యామిలీలో అలా స్పెండ్ చేసామన్నమాట. ఎట్లా కామెంట్ చేస్తారంటే అవి పట్టించుకోవద్దు అనుకుంటాం కానీ ఒక్కొక్కసారి కోపం వస్తుంది.
నేను చెప్పాను కదా అని చెప్పి అవసరం లేకుండానే మ్యాట్స్ అయితే ఇంట్లో వేయించుకోరు కదండి. సో ఇక్కడ ఇది ఉంది, తర్వాత చూస్తారు, వెబ్సైట్కి వెళ్తారు, వాళ్ళ రివ్యూస్ చూస్తారు, కాస్ట్ అడుగుతారు. అవన్నీ తెలుసుకున్న తర్వాతనే కదా ఎవరికైనా బిజినెస్ ఇచ్చేది. ఫ్యామిలీ వాళ్ళ గురించి చెప్తే కూడా అది ప్రమోషన్ అంటే ఇంకేం చేయాలి. వావ్, ప్యాకింగ్ అయితే టూ గుడ్ ఉంది కదా. సో నెక్స్ట్ ఇది మన కోసం స్పెషల్గా నా కోసం పంపించిన గిఫ్ట్ ఏముందో చూద్దాం. నిజంగా ఈ ప్రాజెక్ట్ గురించి అయితే నేను అస్సలు చూడలేదు, నాకు తెలియదు కూడా. అర్చనానే పాపం మొత్తం తనే చూసుకుంది. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరు శ్రీకాకుళం వెళ్ళారు, వాళ్ళ అత్తారింటికి వెళ్ళారు, ఇంకా రాలేదు. ఓ సోప్స్ అనుకుంటా. యశోద చిన్ని కృష్ణుడు, చిన్న ట్రే, ట్రీ ట్రే లాగన్నా తీసుకోవచ్చు, లేదా ఇలా ఫోటో ఫ్రేమ్ లాగా కూడా పెట్టుకోవచ్చు. ఎంత ముద్దుకుందో. ఇది ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్. అండ్ ఇది మంచి రూమ్ స్ప్రే లాగా పనిచేస్తుంది. హాల్లో పెట్టుకున్నా కూడా మంచి ఫ్రేగ్రెన్స్ వస్తుంది. ఇవి మనకి స్పెషల్గా పంపించిన గిఫ్ట్స్ అన్నమాట. ఇంకొకటి వెండి తులసి మొక్క పంపించారండి. మరి వీళ్ళ దగ్గర సిల్వర్ ఐటమ్స్ ఉంటాయో లేదో నాకు తెలీదు. ఇది ప్యూర్ సిల్వరా లేకపోతే జర్మన్ సిల్వరా చూద్దాం. లేదండి, ఇది ప్యూర్ సిల్వర్, జర్మన్ సిల్వర్ కాదు. భలే బాగుంది కదా తులసి మొక్క. ఐదు ఆకులు ఉన్నాయి. మా అత్తకిస్తా, ఖుషి అవుతుంది. ఇక్కడ ఉన్న గిఫ్ట్స్ ఒకసారి చూద్దాం. అంటే ఫొటోస్ నాకు అర్చన చూపించింది, అక్క ఒక రెండు మూడు సెలెక్ట్ చేయండి అక్క, టూ అయితే నేను ఆర్డర్ ఇస్తాను, టూ గిఫ్ట్స్ వచ్చినట్టు ఉంటుంది అని అర్చన అంటే నేను టూ సెలెక్ట్ చేశాను. మరి ఏం ఆర్డర్ చేసిందో నిజంగా నాకు తెలీదు, మీతో పాటు నేను కూడా చూడాలి. అన్నీ చూసుకోవడం కష్టమైపోయిందండి ఆ టైంలో. అమ్మ పెళ్లి చేయడం అస్సలు ఈజీయే కాదు. ఇవన్నీ తీసుకొని పంచిపెట్టడానికి మళ్ళీ తిరగాలి. చాక్లెట్స్ ఉన్నాయి.
నాకే.
ఇది రాగి, ప్యూర్ రాగి. రాగేనా?
ఏ పప్పు, ఒక దాంట్లో చాక్లెట్స్, ఒక దాంట్లో డ్రై ఫ్రూట్స్ పెట్టమని అడిగాను నేను.
రాగి. ఇది బ్రాస్. అవునా? ఒక దాంట్లో డ్రై ఫ్రూట్స్, ఒక దాంట్లో చాక్లెట్ పెట్టమని వీళ్ళు అడిగారట యశు అర్చన. ఇందులో చాక్లెట్స్ ఉన్నాయి. అండ్ ఇది ఇలా పెట్టేసి ప్యాక్ చేసి ఇచ్చారనమాట. ఇది ఒక గిఫ్ట్.
ఇంకొకటి చూద్దాం. ఈ ఫ్లవర్ బాగుంది పాప, రబ్బర్ బ్యాండ్ భలే వేసారే.
ఉమ్.
మళ్ళీ వేయగలమా మనం ఇది? ఇక్కడ కత్తెర ఉండాలి, కట్ చేద్దాం. రజిత ఇట్లనే కట్ చేస్తుంది జుట్టుకు రబ్బర్ బ్యాండ్లు పెట్టి. దేనికి అది క్వాలిటీ బాగుందండి. డ్రై ఫ్రూట్స్ పెట్టలే ఇందులో. పసుపు కుంకుమ, పసుపు కుంకుమ ఆవు ఆవుని జస్ట్ ఇట్లా హ్యాంగ్ చేసుకునేలాగా పెట్టాను.
అయ్యయ్యో.
ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ అనుకున్నా, మ్యాగ్నెట్ అయితే కాదు. ఇది కూడా ఇది. అండ్ ఇంకొకటి చిన్న జర్మన్ సిల్వర్ ట్రే. కానీ నిజం చెప్తున్నా, అంటే ఒప్పుకోవాలి, నాకు ఇది అంత నచ్చలేదు. ఇది చాలా బాగుంది, దేనికైనా యూస్ చేసుకోవచ్చు. సోంపు వేసుకొనైనా లేకపోతే ఏదైనా కిచెన్లో పెట్టుకోవడానికి క్యూట్ ఉంది. ఇది రాగి కాపర్ కోటెడ్, ఇదేమో మనకి జర్మన్ సిల్వర్ అనమాట. చాలా జర్మన్ సిల్వర్వి అడిగారు, ప్రమోషన్ చేయమన్నారు, కానీ పూజల టైంలో జర్మన్ సిల్వర్ వాడడం కరెక్ట్ కాదు. కాకపోతే పెళ్లి తంతు, హల్దీ తంతు అవి చేసేటప్పుడు ఫొటోస్కి వీడియోస్కి అయితే జర్మన్ సిల్వర్ బాగుంటుంది అడిగారు, కానీ ఎందుకో నేను చేయలేదు. అట్లా చేయాలి అనుకుంటే రోజుకి ఐదు పది ప్రమోషన్లు వస్తాయండి, అన్నిటినీ డబ్బుతో చూసుకోలేము కదా. క్వాలిటీ బాగుంటేనే నేను వెళ్తాను, ప్రమోట్ చేస్తాను. అండ్ వీటి గురించి డీటెయిల్స్ ఒకసారి నేను కూడా చూసి చెప్తాను. ఇదేమో కాపర్ కోటెడ్ బాక్స్ అండి. కాస్ట్ వచ్చేసి మనకి ఛార్జ్ చేసింది one forty rupees each charge చేశారు. ఎలిఫెంట్ ప్రింట్ ట్రే ఇది మనకి వన్ థర్టీ రూపీస్కి ఛార్జ్ చేశారనమాట. కంప్లీట్గా ప్యాక్ చేసి కొరియర్ అంతా వాళ్ళే చూసుకుంటారు. మనం ఆర్డర్ చేసింది ఫిఫ్టీ పీసెస్, ఇవి ట్వంటీ ఫైవ్ పీసెస్, అవి ట్వంటీ ఫైవ్ పీసెస్ ఇలా వచ్చాయి. ఫోటో ఇలా పంపిస్తే అర్చన సెలెక్ట్ చేసింది. ఇది వీళ్ళ హల్దీకి ఫోటో. ఇవి ట్వంటీ ఫైవ్, ఇవి ట్వంటీ ఫైవ్ ఆర్డర్ చేసాం. ఇది వన్ ఫార్టీ రూపీస్ పడుతుంది, ఇది వన్ థర్టీ రూపీస్ పడుతుంది. ఉన్నది ఉన్నట్టుగా డీటెయిల్స్ అయితే ఇచ్చేసాను. జస్ట్ మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనిపించింది ఇచ్చాను. అలాగే amUlyam gifts వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది అని చెప్పేసి నేను నేనైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చానండి. ఏంటో అందరు ఇస్తున్నారు ఇవ్వాలి అని చెప్పి ఇప్పుడు ఒక ఫ్యాషన్ అయింది, కానీ మేము చిన్నగా ఉన్నప్పుడు Return gifts అట్లా ఏం ఉండేవి కాదండి. ఎవరైనా బర్త్డేకి వెళ్ళేటప్పుడు మా మమ్మీ ఏదో ఒక చిన్న గిఫ్ట్ ఇచ్చేది, వాళ్ళకి ఇచ్చేసి చక్కగా భోంచేసి వచ్చేవాళ్ళం అనమాట. మళ్ళీ వచ్చిన వాళ్ళకు కూడా Return gifts ఇవన్నీ నిజంగా నాకు నచ్చవు. ఎవరినైతే ఇంటికి పిలిచామో కడుపు నిండా భోజనం పెట్టి పంపించామా లేదా అన్నది. మా డాడీ అయితే నా పెళ్ళికి, మా సరిత పెళ్ళికి వచ్చిన వాళ్ళని వచ్చిన వాళ్ళకి గిఫ్ట్స్ కూడా వద్దు, మాకు అసలు గిఫ్ట్స్ వద్దు అని చెప్పి పత్రిక మీద రాపిస్తా అని అంటే మా వాళ్ళందరూ కొంచెం ఓవర్ అవుతుంది, వచ్చిన వాళ్ళందరూ మళ్ళీ కావాలని నీకు డబ్బులు ఎక్కువ ఉన్నాయి అది ఇది అని కామెంట్ చేస్తారు, అది రాయొద్దు అంటే మా డాడీ రాయలేదు. కానీ నిజంగా మనం ఒక వేడుక చేసుకుంటున్నప్పుడు నలుగురు మన ఇంటికి వచ్చి హ్యాపీగా తిని వెళ్ళిపోతే అయిపోతుంది కదా. ఏ వచ్చి తినేసి వెళ్ళిపోతే అయిపోతుంది కదా. ఈ గిఫ్ట్లు ఇవ్వాలి, ఇస్తేనే గొప్ప, ఇవ్వకపోతే గొప్ప కాదు అని అనడం కరెక్ట్ కాదండి. నాకైతే ఇవన్నీ నచ్చవు. కానీ ఇప్పుడున్న జనరేషన్ని బట్టి మనం ఫాలో అవ్వాలి కదా. ఎవరైనా ఇంటికి వెళ్తే ఫంక్షన్ చేసుకుంటే Return గిఫ్ట్ ఇవ్వలేదు, మీరేం Return గిఫ్ట్ ఇస్తున్నారు అని అడుగుతారు కదా.
Prestige issues villages.
Prestige issue ఒకటి. ఫస్ట్ టైం యూఎస్లో నేను Return gifts ఇచ్చాను, కానీ మనస్ఫూర్తిగా కాదండి, వెళ్ళామా వచ్చామా అన్నట్టు ఉండాలి. వేరే వాళ్ళ దగ్గర నుండి Return గిఫ్ట్ తెచ్చుకోవడం కూడా నాకు పెద్దగా ఇష్టం ఉండదు. చాలా సింపుల్ లైఫ్. పక్క వాళ్ళు ఏదో చేశారు మనం చెయ్యాలి అని కాదండి, మనకి నచ్చింది మనం ఫంక్షన్ మన స్టైల్లో చేసుకుంటే బాగుంటుంది. నన్ను చాలామంది అడిగారు ఎందుకు ఇంత సింపుల్గా పెళ్లి చేశారు అంటే, మాకు సింపుల్ పెళ్ళే కావాలి. ఇప్పుడు చాలా డబ్బులున్న వాళ్ళు ఏం చేస్తారు, అరే వాళ్ళు ఇంత చేస్తారు మనం దానికి ఇంత చేయాలి అంత చేయాలి అంటారు. కానీ ఈవెంట్ని ఎంత ఎంజాయ్ చేస్తున్నారు అన్నది ఎవ్వరు చూడరు. మేము కావాలని వాంటెడ్లీ మొన్న చేసిన పెళ్ళి ఫ్రెండ్స్ అందరం చేయాలి, చక్కగా ఎంజాయ్ చేయాలనే చేసుకున్నాం. మేము హ్యాపీగా ఉన్నామండి. డబ్బులు ఎంత ఖర్చు పెట్టామన్నది కాదు, నాకేమనిపిస్తుందంటే అందరితో ఎంత హ్యాపీగా ఉన్నామన్నది. పెళ్ళి మొత్తంలో నాకు చాలా నచ్చిన మూమెంట్ ఏంటి అంటే, వేడి వేడి అన్నం ఇంత వండిన తర్వాత మా అమ్మ చేసిన మామిడికాయ పచ్చడిని ఒక బౌల్ మొత్తం కలిపాను. కలిపిన తర్వాత అందరికీ ముద్దలు పెడుతుంటే మా పెద్ద మరిది, మా చిన్న మరిది, మా ఫ్రెండ్స్ అని చేసి యషు, చెల్లి వాళ్ళు, చిన్న చిన్న పిల్లలు, ఇప్పుడు పరి, నిహాల్ అందరూ వచ్చి నాకు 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 అని పోట్లాడి నా చేత ముద్దలు పెట్టించుకున్నారు కదా. అంతకన్నా హ్యాపీ మూమెంట్ ఇంకేం కావాలండి. అందరం కూర్చొని గోరింటాకు పెట్టుకున్నాం, గాజులు వేసుకున్నాం. అవి చాలా చాలా హ్యాపీగా అనిపించింది. పెళ్ళి చేస్తున్నాను అంటే అందరూ వచ్చారు. మళ్ళీ ఎప్పుడెప్పుడు ఇంట్లో ఫంక్షన్ అవుతుందా, అందరు ఎప్పుడు వస్తారా, అసలు నా పెద్ద కొడుకు పెళ్లి చేస్తే ఇంకెట్లుంటుంది అని ఆలోచిస్తున్నాను అనమాట.
కొడుకు పెళ్లి దాకా వెళ్ళినావు, పంచలు పంచం చేయాలి కదా.
పంచల ఫంక్షన్ మాకు లేదు.
అదే అవును లేదు, శాండింగ్ చేసేటప్పుడు వాళ్ళిద్దరిని కూడా చేయాలి.
చెర్రి అలా ఆల్రెడీ అంత పెద్దగా అయిపోయారు కదా, ఇప్పుడు పంచలు కట్టించాలని చైర్ మీద కూర్చోబెడితే ఏం బాగుంటుంది?
కావాలంటే ఫోటోషూట్ కంపల్సరీ చెయ్యాలి, ధూమ్ధామ్ చేయాలి.
ఏమోలే. సరే మరి వీడియో అయితే అయిపోయింది. నచ్చితే అవసరం ఉంటే చూడండి, అవసరం లేకపోతే ఎవ్వరు డబ్బులు వేస్ట్ చేయొద్దు. నేను చెప్పానని మొత్తానికి బుక్ చేయాల్సిన అవసరం లేదు. ఇదనే కాదు, ఏదైనా సరే పది చెక్ చేసుకోండి, అన్నిట్లో బెస్ట్ ఏదో క్లిక్ చేసుకోండి. amUlyam gifts వాళ్ళే అయితే బాగున్నాయండి, రీజనబుల్గా ఉన్నాయి. చెక్ చేసుకొని నెంబర్ ఇస్తున్నాము, చూసుకోండి.
నెంబర్ ఇస్తా.
ఊరికే నేను చెప్పాను, వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారని కాదు, ఏది అవసరమో, ఏది కరెక్టో, ఏది నచ్చిందో దాన్ని ఫాలో అయిపోండి. Thank you, bye.